నా పేరు అజయ్. అయితే ఇంతకుముందు మీరు యేసుక్రీస్తు ప్రవక్తను ప్రూవ్ చేశారు కదా, అలాగే హిందూయిజం ఎలా ప్రూవ్ చేయగలుగుతారు? ఆధారాలు ఏంటి దానికి?
సోదరుడు అజయ్ వారు ఒక ప్రశ్న అడిగారు. యేసువారు ప్రవక్తని ప్రూఫ్ చేశారు. వాస్తవమే, యేసువారు ప్రవక్తే. హిందూయిజం అంటే మీకు అర్థం అవడం కోసం రెండు భాగాలుగా విభజించి మాట్లాడతాను. హిందూయిజం అంటే హిందూ మత గ్రంథాలలో ఉన్న విషయం ఒకటి, హిందువులు ఆచరిస్తుంది ఒకటి. ఉదాహరణకి హిందూ సోదరులు విగ్రహాలను ఆరాధిస్తారు, ఓకేనండి. కానీ విగ్రహాలను ఆరాధించడం హిందూ మత గ్రంథాలలో పర్మిషన్ లేదు. హిందువులు దేవుళ్ళు ఎంతమంది అంటే చాలామంది దేవుళ్ళు ఉన్నారని నమ్ముతారు. కానీ హిందూ మత గ్రంథాల ప్రకారంగా దేవుళ్ళు అనేక మంది లేరు, ఒకే ఒక దేవుడు. ఉదాహరణకు మనం చూసినట్లయితే ఏక ఇత్తముస్తుహి అని కనబడుతుంది. అంటే ఒక్కడు సాటి సమానం లేనటువంటి ఆయన్నే ఆరాధించండి అన్న విషయం ఉంది. అదేవిధంగా మనం చూసినట్లయితే శ్వేతాశ్వతరోపనిషత్ 3వ అధ్యాయము 2వ శ్లోకాన్ని చూసినట్లయితే ఏకో హి రుద్రోణ న ద్వితీయాయ తస్తుహ య ఇమాం లోకానీశత ఈశనీపి. య ఇమాం లోకానీశత, ఈ సమస్త లోకాలని పుట్టించి పరిపాలించేటువంటి రుద్రుడు ఏకోహి ఒక్కడే, నా ద్వితీయాయ తస్తుహ ఆయన పక్కన మరొకడు లేడు. దేవుడు ఒక్కడే ఉన్నాడు, మరొక దేవుడు లేడు. మరి దేవుడు ఒకడే ఉన్నప్పుడు ఎవరికి పూజ చేయాలి, ఎంతమందికి పూజ చేయాలి? భగవద్గీత అంటుంది 7వ అధ్యాయం 17వ శ్లోకాన్ని చూసుకున్నట్లయితే ఏకభక్తిర్విశిష్యతే, ఒక్క దేవుడు యందు భక్తి ఉన్నవాడు మాత్రమే జ్ఞాని అనబడుచున్నాడు. దేవుడు ఒకడే కదా, ఆ ఒక్క దేవుణ్ణి ఆరాధించాలి. మరి ఆ ఒక్క దేవుడు ఎలా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు అంటే ఆ ఒక్క దేవుడి గురించి భగవద్గీత 10వ అధ్యాయం 3వ శ్లోకాన్ని మనం చూసినట్లయితే అక్కడ స్పష్టంగా ఉంది, యో మామ జమనాధిం చవేత్తి లోక మహేశ్వరం అసమ్మూఢ సమర్థేషు సర్వపాపై ప్రముచ్యతే. యో మామ జమనాధిం, ఆ దేవుడు ఎవరు? పుట్టుక లేనటువంటి వాడు. పుట్టినవాడు దేవుడు కాదు, పుట్టుక లేనివాడే దేవుడు, పుట్టినవాడిని దేవుడు అనకూడదు. మరి ఆ దేవుడు ఎవరు అంటే అక్షరం బ్రహ్మ పరమం, అక్షరం నాశనము కానటువంటి ఆ దేవుడు. దేవుడు నాశనం అయ్యేవాడు కాదు, నాశనం అయ్యేది దేవుడు కాదు. మరి ఆ సృష్టికర్త ఎక్కడున్నాడు? పరమం, ఆయన పరమందు ఉన్నాడు, ఇహలోకంలో లేడు. ఉంటున్నారండి. మరి ఆ దేవుడిని ఇంకా ఎలా గుర్తించాలంటే భగవద్గీత 7వ అధ్యాయం 24వ శ్లోకాన్ని చూసినట్లయితే అవ్యక్తం వ్యక్తిమాపన్నం మన్యంతే మామ బుద్ధయ పరం భావమజానంతో మమావయమనుత్తమం. అవ్యక్తం, వ్యక్తం కానటువంటి ఆ దేవుడు. దేవుని ఎలా గుర్తించాలి? దేవుడు ఒక్కడే, ఆయన పుట్టడు, ఆయనకు మరణం లేదు, ఆయన కంటికి కనిపించడు. ఆయన్నే ఆరాధించాలి, ఆయన తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు. దేవుణ్ణి కాకుండా ఇంకెవరినైనా ఆరాధిస్తే ఏమవుతుంది? యజుర్వేదము 40వ అధ్యాయము 9వ మంత్రం చెప్తుంది, అంధంతమా ప్రవిశంతియే అసంభూతి ముపాశతే. అంధాంతమా గాఢాంధకారమైన నరకంలోకి ప్రవిశంతియే ప్రవేశిస్తారు. ఎవరు? అసంభూతి ముపాశతే, సృష్టితాలను ఆరాధించిన వారు. సృష్టికర్తను ఆరాధిస్తే స్వర్గం.
విన్నారా? మరి మన హిందూ సోదరులు ఎవరిని ఆరాధిస్తున్నారంటే రాములు వారిని, కృష్ణుల వారిని, సాయిబాబా వారిని ఆరాధిస్తున్నారు. రాములు వారు మొత్తం జీవితం మనం కావాలంటే రామాయణంలో తెలుస్తుంది. రామాయణంలో చూసుకున్నట్లయితే బాలకాండ మొదటి కాండంలో చూసుకున్నట్లయితే అక్కడ మనకి సుప్రభాతం కనబడుతుంది. అదేమిటి? రాములు వారు బాల్యంలో ఉన్నప్పుడు తన గురువు గారైన విశ్వామిత్రుల వారి దగ్గరికి వెళ్ళి ఆశ్రమంలో ఉండి విద్య నేర్చుకుంటూ ఉన్నారు. అప్పుడు ఆశ్రమంలో ఉన్న విశ్వామిత్రులు రాములు అని ప్రతిరోజు నిద్రలేపేవారు. ఏమని? కౌసల్యా సుప్రజరామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశాధూలం కర్తవ్యం దైవమాహినికం ఉత్తిష్ట ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకర త్రైలోక్యం మంగళం గురు అని లేపుతున్నారు. దీని అర్థం ఏంటి? విశ్వామిత్రులు వారు నిద్రపోతున్న రాములు వారితో అంటున్నారు, కౌసల్యా సుప్రజరామ, కౌసల్యకు పుట్టినటువంటి ఓ మంచి పిల్లవాడా రామా అని పిలిచారు. పిలిచి అంటున్నారు, పూర్వా సంధ్యా ప్రవర్తతే, సూర్యుడు ఉదయించే సమయం అవుతుంది, ఉత్తిష్ట నిద్రలే. ఎందుకు నిద్రలేపుతున్నారు తెలుసా? ఎందుకు? కర్తవ్యం దైవమాహినికం అంటున్నారు. నీ కర్తవ్యము ఓ రామా, నీ డ్యూటీ, నువ్వు చేయవలసిన పని, నువ్వు తప్పకుండా చేయాల్సిన పని ఏమిటి? దైవమాహినికం, దేవుణ్ణి ఆరాధించడం రామా లే అంటున్నారు. మరి లేపిన తర్వాత రాముడు లేచి ఉంటారా, లేచి ఉంటారా? రాములు నిద్ర లేచి ఉంటారు కదా, నిద్ర లేచిన తర్వాత దేవుణ్ణి ఆరాధించి ఉంటారు.
అవును,
ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, ఆరాధిస్తున్న రాముడు విశ్వామిత్రుడు దేవుళ్ళ, ఆరాధించబడుతున్న పైన ఉన్నవాడు దేవుడా?
అవును, పైన దేవుడు.
పైన ఉన్నవాడు దేవుడు అన్నప్పుడు రాముడు ఎవరు? రాముడు దేవుని యొక్క దాసుడు. రామాయణం చూస్తే రాములు వారు యుద్ధం చేసేటప్పుడు వెనక నుంచి ఈ విధంగా బాణం తీసి బాణం వేసే ముందు దేవుణ్ణి స్మరించి బాణం వేసేవారు. అవునా? అంటే రాముడు ఎవరు అంటే దేవుని యొక్క దాసుడు. సాయిబాబా వారి జీవితాన్ని చూస్తున్నా కానీ ఆయన ఎప్పుడు అనేవారు సబ్కా మాలిక్ ఏకే అన్నారు. మనందరి దేవుడు ఒక్కడే అన్నారు తప్ప సబ్కా మాలిక్ మైహు అని చెప్పలేదు. అంటే ఇక్కడ మనకు తెలిసే విషయం అంటే పుట్టిన వారిని, దేవుని యొక్క దాసుల్ని ఆరాధించడం తప్పు, దేవుడు ఒక్కడే ఆయన్ని ఆరాధించడం అంటే ఇది కరెక్టే. కాబట్టి దేవుడు ఒక్కడే ఆయన్ని ఆరాధించాలి, ఆయన ఆరాధిస్తేనే స్వర్గం. అదే ఖురాన్ బోధిస్తుంది. అంటే మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మీరు ఈ విషయాలు నమ్ముతున్నారా? దేవుడు ఒకడే ఆయన్ని ఆరాధించాలని నమ్ముతున్నారా? ఆయన అరబీలో allah అంటారన్న విషయం నమ్ముతారా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చిట్ట చివరి ప్రవక్త అని బైబిల్లో ఎలా అయితే ఉందో, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి చిట్ట చివరి ప్రవక్త అని నమ్మాలని వేదాలలో కూడా ఉంది. వేదాలు చూసుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు వారి గురించి ఏతస్మిన్యంతరే మ్లేచ అచార్వేణ సమన్విత ముహమ్మదం ఇతి ఖ్యాత శిష్యశాఖ సమన్విత. ఏతస్మిన్యంతరే మ్లేచ, ఒక మ్లేచుడు, ఒక నిరక్షరాస్యుడు, ఒక అడవి ప్రాంతం నుంచి వస్తాడు, అతని పేరు మొహమ్మద్ అయి ఉంటుంది, అతను శిష్యులతో పాటు వస్తాడు అని మొహమ్మద్ ప్రవక్త వారి గురించి అనేక ఆధారాలు వేదాలలో, ఉపనిషత్తులో మనకు కనబడుతున్నాయి. ఉన్నారండి. ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ వారిని విశ్వసించమని హిందూ మత గ్రంథాలు బోధిస్తున్నాయి. మరి మీరు విశ్వసిస్తారా? మీరు విశ్వసిస్తే ప్రవక్త ముహమ్మద్ వారి మీద మీ దేవుడు అవతరింపు చేసిన గ్రంథమే ఖురాన్ గ్రంథం. మరి మీ సృష్టికర్తని మీరు ఆరాధించండి, మీ దేవుడు పంపించిన మొహమ్మద్ ప్రవక్తను మీరు విశ్వసించండి, మీ దేవుడు మీకోసం అవతరింపు చేసిన ఖురాన్ని మీరు విశ్వసించండి. ఇదే ఇస్లాం ధర్మం, అంతకుమించి కాదు. మరి ఈ ఇస్లాంని మీరు స్వీకరించడం కోసం సిద్ధంగా ఉన్నారా?
స్వీకరిస్తున్నారా?
నమ్ముతున్నారు.
ఇస్లాం అంటే ఏమిటి? దేవుడు ఒక్కడే allah, ఆయన్ని తప్ప ఇంకెవరిని ఆరాధించకూడదు.
ఓకే.
ముహమ్మద్ ప్రవక్త చివరి ప్రవక్త, ఆయన మీద వచ్చిన గ్రంథం ఖురాన్ గ్రంథం. ఖురాన్లో డూస్ అండ్ డోంట్స్ ఉన్నాయి, ఏం చేయాలో ఏం చేయకూడదో ఉంది. అలా తెలుసుకుని జీవితం గడపాలి. దానివల్ల మీకు రెండు లాభాలు, ఇహలోకంలో మనశ్శాంతి, చనిపోతే స్వర్గం. మీకు మనశ్శాంతి స్వర్గం కావాలా వద్దా? కావాలంటే నేను వాక్యం చదివిస్తాను, కలిమా చదివిస్తాను, చదవండి. అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లా వా అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు.
అష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లా వా అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసులుహు.
నేను సాక్ష్యమిస్తున్నాను, ఒక్క allah తప్ప, ఒక్క దేవుడు తప్ప ఇంకా ఎవరు కూడాను పూజకి, మొక్కుబడికి, ఆరాధనకి అర్హులు లేరు.
నేను సాక్ష్యం ఇస్తున్నాను, ఒక్క allah తప్ప, ఒక్క దేవుడు తప్ప ఇంకెవరు కూడాను పూజకి, మొక్కుబడికి, ఆరాధనకి అర్హులు లేరు.
మరియు నేను సాక్ష్యమిస్తున్నాను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం allah యొక్క దాసుడు మరియు ప్రవక్త అని.
మరియు నేను సాక్ష్యం ఇస్తున్నాను, మహమ్మద్ సల్లల్లాహు అలైహి allah యొక్క దాసుడు, ప్రవక్త.
మాషాల్లా, మీరు దైవ విధేయులా మారిపోయారు. మీకు ఏదైతే ధర్మం స్వీకరించారో ఈ ధర్మం మీద మంచి జ్ఞానాన్ని సంపాదించి నిలకడగా ఉండే భాగ్యాన్ని allah మీకు ప్రసాదించాలి. మీకు విశ్వాసంతో కూడినటువంటి మరణాన్ని ప్రసాదించాలి. మీ కుటుంబీకులు కూడా ధర్మం తెలుసుకుని స్వీకరించే భాగ్యాన్ని ప్రసాదించాలి. మీకు మంచి స్వర్గంలో మంచి స్థానాన్ని ప్రసాదించాలని, ఏదైతే మేము పనిచేస్తాం ఈ పనిని allah స్వీకరించాలని, ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడాను ఇహలోకంలో మనశ్శాంతి, పరలోకంలో స్వర్గాన్ని ప్రసాదించాలని అల్లాతో దువా చేస్తున్నాను. మీరు వచ్చి ఖురాన్ గ్రంథాన్ని తీసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. మరి సోదరుడికి ప్రధాన ధర్మ గ్రంథాలలో దైవం అనే సిడి, గీతా, బైబిల్, ఖురాన్ వెలుగులో మరణానంతర జీవితం అనే సిడి రెండు బహుకరించడం జరుగుతుంది. మీరు తప్పకుండా సిడీస్ చూడండి, ఇంకా పరిశీలించండి, జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. ఖురాన్ మీ గ్రంథం మీకోసం దేవుడు పంపించాడు, మీరు చదవండి, దీన్ని ఆచరించండి. ఇది మీకోసం గిఫ్ట్, తప్పకుండా మీరు చదవాలని ఆశిస్తున్నాను.